ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో 189వ అధ్యాయం అండి. నిన్న కంటిన్యూషన్. బ్రాహ్మణులు తమ కృష్ణాజనాలు కమండలాలు విసురుతూ మేము శత్రువులతో యుద్ధం చేస్తాం, భయపడవలసిన పని లేదు అంటున్నారు. అలా అంటున్న విప్రులతో అర్జునుడు నవ్వుతూ, మీరు ప్రేక్షకులై నా పక్కన నిలవండి చాలు అన్నాడు. బుసకొట్టే పాముల్ని మంత్రాలతో నివారించినట్లు నేను వందల కొద్దీ సూటి వాడి బాణాలు ప్రయోగించి వీరిని వారిస్తాను. ఇలా అని మహాబలుడైన అర్జునుడు శుల్కంగా పొందినటువంటి ధనస్సును వంచి భీమునితో కూడి చలించిన పర్వతంలో నిలిచాడు. రెండు ఏనుగులు ఏనుగులపై పడ్డట్టు భీమార్జునుడు, కర్ణుడు మొదలైన వారిపై పడ్డారు. యుద్ధానికి వచ్చిన రాజులు ఇలా పరుషంగా మాట్లాడారు. యుద్ధానికి వచ్చిన ద్విజులను కూడా చంపవచ్చు అన్నారు. ఇలానే రాజులంతా బ్రాహ్మణులను పారద్రోలారు. అంతలో మహా తేజస్వి కర్ణుడు అర్జునునితో యుద్ధానికి వెళ్ళాడు. ఆడ ఏనుగు కారణంగా ఒక ఏనుగు మరొక ఏనుగుతో పోరాడినట్లు యథార్థి అయినటువంటి మద్రరాజు శల్యుడు భీముణ్ణి ఎదిరించాడు. ఈ మద్రరాజు శల్యుడు భీమునికి ఏమవుతాడు, వరుసకు మామ అవుతాడు. అయినా సరే అక్కడ ఆ యుద్ధంలో దుర్యోధనాథుడు అంతా కూడా బ్రాహ్మణులతో అప్రయత్నంగా మృదువుగా యుద్ధం చేశారు. ఆ శల్యుడికి ఎదురున్నది భీముడని తెలియదు కదా, సో ఆ వేళ అనుకోవచ్చు. ఇక అర్జునుడి ధనుసును బాగా లాగి వంచి మీద పడుతున్న కర్ణుని వాడి బాణాలతో కొట్టాడు. తీక్షణమైనటువంటి తేజస్సు కల బాణాల వేగంతో వడలు తెలియక కర్ణుడు అది కష్టం మీద అర్జునుడిని ఎదిరిస్తున్నాడు. వారిద్దరూ వర్ణింపరాని నేర్పు కలవారు. ఒకరినొకరు జయించాలని క్రోధంతో యుద్ధం చేస్తున్నారు. నీ బాణానికి సమాధానం చూశావా, నా బాహుబలం ఎంతటితో చూడు అంటూ వీరోక్తులు పలుకుతూ వారు యుద్ధం చేస్తున్నారు. అర్జునుని భుజ పరాక్రమం ఈ భూమి మీద సాటి లేనిదని గ్రహించి కర్ణుడు కోపంతో యుద్ధం చేశాడు. అర్జునుడు ప్రయోగించిన వేగవంతమైనటువంటి బాణాలను కర్ణుడు ఖండించి బిగ్గరగా అరిచాడు. దానిని సైనికులు ప్రశంసించారు. కర్ణుడు ఇలా అన్నాడు, విప్రోత్తమ, యుద్ధంలో నీ భుజ పరాక్రమానికి సంతోషిస్తున్నాను. దుఃఖం చెందకుండా శస్త్రాస్త్రాలతో విజయం పొందుతున్నందుకు కూడా సంతోషిస్తున్నాను. విప్రోత్తమ, నీవు సాక్షాత్తు ధనుర్వేదవేత్త అయినటువంటి పరశురాముడివా, లేక ఇంద్రుడివా, లేక సాక్షాత్తు ఉపేంద్రుడివా? నిన్ను కప్పిపుచ్చుకోవటానికి విప్రరూపం ధరించి బహు పరాక్రమంతో నాతో ప్రతి యుద్ధం చేస్తున్నామనుకుంటున్నాను. సో నువ్వైతే బ్రాహ్మడు అని అనుకోవట్లేదయ్యా. నువ్వు ఎవరివి? ఇంద్రుడివా, పరశురాముడివా, లేక సాక్షాత్ ఉపేంద్రుడివా? ఎవరివయ్యా చెప్పు, శ్రీ మహావిష్ణువా నువ్వు అన్నట్టు మాట్లాడుతున్నాడు. కోపించిన నన్ను యుద్ధంలో ఎదిరించాలంటే సాక్షాత్ ఇంద్రుడైనా కావాలి, లేదా అర్జునుడైనా కావాలి, అంతేకాని మరొకరికి సాధ్యం కాదు. రైట్, కర్ణుడికి అర్థమైపోయింది. ఇప్పుడు నాతో నేను కోపంగా ఉన్నా, కోపించిన నన్ను యుద్ధంలో గెలవాలంటే అయితే అర్జునుడు కావాలి, లేదా ఇంద్రుడైనా కావాలి. ఇక మరొకరికి ఈ భూమండలం మీద సాధ్యం కాదు. నువ్వెవరని అడుగుతున్నాడు. ఇలా అంటున్న కర్ణుడితో అర్జునుడు ఇలా అన్నాడు, కర్ణ, ధనుర్వేత్త ప్రతాపవంతుడైనటువంటి పరశురాముడిని కాను. యుద్ధంలో శ్రేష్ఠుడినై శస్త్రాలు తెలిసిన బ్రాహ్మణుడిను. బ్రహ్మాస్త్రం ఐంద్రాస్త్రం నిష్ఠగా గురూపదేశంతో పొందాను. నిన్ను జయించడానికి యుద్ధంలో నిలిచాను. వీరా, స్థిరపడు అని చెప్పేసి అంటున్నాడు. అప్పుడు అర్జునుడు ఇలా పలికగానే కర్ణుడు బ్రహ్మ తేజస్సు జయింప శక్యం కానిదని భావించి యుద్ధం నుండి వెనుదిరిగాడు.
సో వీడు ఎవడో చవట్లేదు, కానీ వీడితో యుద్ధం అంటే మన వల్ల కాదురా బాబు, బ్రాహ్మణుడు అంటున్నాడు, వాడి తేజస్సు చాలా జయింపశక్యంగా వాడిని గెలవలేం. సో కర్ణుడు బ్యాక్. ఇక మరొక చోట వీరుడైనటువంటి శల్ల భీమసేనుడు తలపడ్డారు. ఇద్దరూ బలవంతుడు, యుద్ధం బాగా తెలిసిన వారు, విద్య బలము రెండు పుష్కలంగా కలవారు. వారిద్దరూ ఒకరినొకరు ఆహ్వానించుకొని మదపటి ఏనుగుల వలె తలపడ్డారు. పిడికిలతో మోకాలతో ఒకరినొకరు పొడుచుకుంటూ లాక్కుంటూ విసురుకుంటూ త్రోసుకుంటూ పీక్కుంటూ యుద్ధం చేస్తున్నారు. ఒకరినొకరు లాక్కున్నారు, పిడికిలతో పొడుచుకున్నారు. దానితో భయంకరంగా చట్ చట్ మని ధ్వని వస్తుంది. పెద్ద బండరాయి పడినంత దెబ్బలతో పరస్పరం కొట్టుకున్నారు. అలా కొంతసేపు ఒకరినొకరు కొట్టుకున్నారు. అంతలో భీముడు చేతులతో శల్యుని ఎత్తిపట్టి నేల మీద కొట్టాడు. బ్రాహ్మణులంతా నవ్వుకున్నారు. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే పురుష శ్రేష్ఠుడైనటువంటి భీముడు బలిష్ఠుడైనటువంటి శల్యుని నేలకు కొట్టాడే కానీ చంపలేదు. ఎందుకు? శల్యుడు వచ్చేసి మామ అవుతాడు కాబట్టి. భీమసేనుడు శల్యుని నేల కొట్టేసరికి శల్యునికి కర్ణునికి అనుమానం కలిగింది. శంకించిన రాజులంతా భీముని చుట్టుముట్టారు. అందరూ కలిసి ఇలా అన్నారు, ఈ విప్రోత్తములు ఇద్దరు కూడా సాధువులు, వీరు ఎవరి పుత్రులో ఎక్కడ ఉంటారో తెలుసుకోండి. పరశురాముడు, ద్రోణుడు, అర్జునుడు తప్ప ఎవరైనా యుద్ధంలో కర్ణుని ఎదిరించగలరా? కృష్ణుడు, కృపుడు తప్ప దుర్యోధనుని ఎదుట యుద్ధంలో నిలుపగల వాడెవడు? బలవంతులలో ఉత్తముడైనటువంటి మద్రరాజు శల్యుని యుద్ధంలో పడగొట్టడానికి బలరాముడో, భీముడో, దుర్యోధనుడో కావాలి. ఇతరులకు సాధ్యం కాదు. బ్రాహ్మణులతో యుద్ధం ముగించండి. అపరాధం చేసిన బ్రాహ్మణులు నిత్యము రక్షింపదగిన వారు. అందుచేత ముందు వారిని ప్రసన్నలను చేసుకుని మళ్ళీ కావాలంటే వారితో సంతోషంగా యుద్ధం చేద్దాం. అలా అంటున్నటువంటి రాజులను మిగిలిన వారందరినీ చూసి, యుద్ధంలో వారి పరాక్రమాన్ని చూసి భీమార్జునులు ప్రసన్నులయ్యారు. భీముని యొక్క అద్భుత కృత్యం చూసి వారిద్దరిని కుంతీసుతులని ఊహిస్తున్న కృష్ణుడు ఆ రాజులను ధర్మపూర్వకంగా లభించింది ఆమె అని అనునయించి యుద్ధం నివారించాడు. ఇలా నివారింపడినటువంటి యుద్ధ విశారదులైనటువంటి రాజు ఆశ్చర్యంతో తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు రాజులంతా కూడా. ఇక బ్రహ్మోత్తరంగా రంగం సమాప్తమైంది, ద్రౌపది బ్రాహ్మణుల చేత వరింపబడింది అని అక్కడికి వచ్చిన వారంతా చెప్పుకుంటూ వెళ్ళారు. రౌరవాజినాలు దాల్చిన బ్రాహ్మణులతో పరివేష్టింపబడి భీమార్జునుడిద్దరు కష్టం మీద వెళ్ళారు. జన సమ్మర్ద నుండి విముక్తులై శత్రువులు చూస్తూ ఉండగా ఆ భీమార్జునుడిద్దరు ద్రౌపది వెంట తీసుకుని వెళ్ళారు. ద్రౌపదిని వెంట తీసుకుని వెళ్ళారు. అప్పుడు వారిద్దరు పూర్ణిమ నాడు మేఘాల నుండి వేడివేడి ఉదయించినటువంటి సూర్యచంద్రుల్లా శోభించారు. కానీ వారి తల్లి భిక్షాకాలమైన పుత్రులు రాకపోయేసరికి కీడుని శంకిస్తూ పరిపరి విధాలు చింతించింది. కౌరవులు వీరిని తెలుసుకుని చంపివేయలేదు కదా, మాయావులైన రాక్షసులు చంపలేదు కదా, మహాత్ముడైనటువంటి వ్యాసుని మాటలు కూడా విపరీతాలయ్యాయా? వ్యాసుడేమో ద్రౌపదిని గెలుచుకుని వస్తారన్నారే, కానీ వీళ్ళు ఇంకా రాలేదే, భిక్ష తెచ్చే సమయమైందే, ఇంకా రాలేదేంటి? కొడుకుల మీద ప్రేమతో ఇలా అనుకుంటుంది. మేఘాలతో నిండిన దుర్దినంలాగా ప్రజలంతా సద్దుమణిగి నిద్రపోసాగారు. అప్పుడు మధ్యాహ్న మేఘాలతో ఆవరింపబడిన సూర్యుని వలె బ్రాహ్మణులతో పరివృతుడై అర్జునుడు కుమ్మరి ఇంట్లో ప్రవేశించాడు. ఎందుకు? వాళ్ళు ఏకచక్రపురంలో వచ్చేసి బ్రాహ్మణు ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు పాంచల నగరం వచ్చారు కదా, ఇక్కడ వచ్చేసి కుమ్మరి ఇంట్లో ఉన్నారు.
ఇక మహానుభావులు నరోత్తములైన భీమార్జునుడు కుమ్మరింటికి వెళ్ళి తల్లితో, అమ్మా భిక్ష తెచ్చాము అన్నారు. కుటీరంలో ఉన్న కుంతి కొడుకులను చూడకుండానే అందరూ కలిసి భుజించండి అంది. వెంటనే ద్రౌపదిని చూసి అయ్యో ఇలా అన్నానేమిటి అని బాధపడసాగింది. పరమ ప్రఖ్యాతి వహించిన ద్రౌపది యొక్క చెయ్యి పట్టుకొని కుంతి ధర్మలోప భయంతో చింతిస్తూ ధర్మరాజుతో ఇలా అంది. ఈమె ద్రుపద మహారాజు యొక్క కుమార్తె, నీ తమ్ములు నా దగ్గరకు తీసుకుని వచ్చి భిక్ష తెచ్చామన్నారు. వెంటనే నేను కలిసి భుజించండి అన్నాను ప్రమాదపడి. నేను మాట్లాడినది సత్యంగా ఎలా అవుతుంది కురువంశోత్తమం అంటే ధర్మరాజుని అంది. పాంచలరాజు కుమార్తె దరిదాపులకు అధర్మం ఎలా రాకుండా ఉంటుంది? అధర్మ విలాసాలు ఆమెను పొందకుండా ఎలా ఉంటాయి? కుంతి ఇలా అనేసరికి తెలివైన ధర్మరాజు కొద్దిసేపు ఆలోచించి కుంతిని ఊరడించి అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, యాజ్ఞసేని నీవు జయించుకున్నావు, నీతోనే రాకుమారి శోభిస్తోంది. అగ్నిహోత్రం చేసి ఆమెను శాస్త్రోక్తంగా పాణిగ్రహణం చేసుకో అన్నాడు. అప్పుడు రాజా, నన్ను అధర్మచరణపరుణ్ణి చెయ్యకు. పెద్దలు ఎవరూ చేయలేనిది అధర్మం, పెద్దలు ఎవరూ చేయలేది అధర్మం. ముందుగా నీ వివాహం చేసుకోవాలి, తర్వాత ఈ అద్భుత పరాక్రమమైనటువంటి భీముడు చేసుకోవాలి, ఆ తర్వాత నేను, నా తర్వాత నకులుడు, ఆ తర్వాత చురుకైన సహదేవుడు చేసుకోవాలి. భీముడు, నేను, నకుల సహదేవులు, ఈ రాజకుమారి అంతా కూడా నీ ఆజ్ఞావర్తులమే అన్నాడు. ఇప్పుడు చేయదగిన ధర్మమేదో, ఏది యష్కరమో ఆలోచించి చేయి, పాంచలరాజుకు హితమైనది చేయి, మేమంతా నీకు వశులమే ఉన్నాము, ఆజ్ఞాపించు అన్నాడు. భక్తి స్నేహాలతో కూడినటువంటి అర్జునుని మాట విని పాండవులందరూ పాంచాలి మీద దృష్టిలో నిలిపారు. పాండవులంతా యశస్సున్నటువంటి ద్రౌపదిని చూస్తూ తమ తమ హృదయాలను ఆమెను ధరించారు. అమిత తేజస్సులైనటువంటి పాండవులంతా ఆమెను చూస్తుంటే వారి ఇంద్రియాలన్నింటినీ కూడా మదిస్తూ వారి హృదయాల్లో మన్మధుడు ఉద్భవించాడు. విధాత స్వయంగా పాంచాలి రూపాన్ని కోరదగినట్లుగాను ఇతర స్త్రీల కంటే అధికంగాను సర్వప్రాణుల మనసులను హరించేదిగాను సృష్టించాడు. తమ్ముళ్ళ ఆకారాన్ని మనసులో నెరిగిన ధర్మరాజు వ్యాస మహర్షి మాటలన్నీ కూడా తలుచుకున్నాడు. తమలో తమకు పరస్పరం భేదం వస్తుందనే భయంతో ఈ కళ్యాణి ద్రౌపది మన అందరికీ భార్య అవుతుంది అన్నాడు. సో పెద్దన్నగారి మాట విని పాండవులంతా ఆ విషయాన్ని భావిస్తూ ఉదార హృదయంతో మిన్నకుండిపోయారు. వృష్ణి వీరుడైనటువంటి కృష్ణుడు బలరామునితో సహా పాండవులను పలకరించడానికి పాండవులను కుమ్మరి ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి కృష్ణ బలరాములు ఆజానుబాహు అయినటువంటి ధర్మరాజును అతని చుట్టూ అగ్నిహోత్రాలలో ప్రకాశిస్తున్న మిగిలిన పాండవులను చూశారు. కృష్ణుడు వెళ్ళి ధార్మికోత్తముడు అజమేఢ వంశజుడు అయినటువంటి ధర్మరాజు పాదాలు పట్టుకొని కృష్ణుణ్ణి నేను అని నమస్కరించాడు. సో what next రేపు డిస్కస్ చేద్దాం.